మన ప్రభువును రక్షకుడును అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ కూడా వందనాలు చెల్లిస్తూ ఉన్నానండి. ఈ దినము మరొక వాక్యాన్ని మనం చూసుకుందాం. అపోస్తుడైన పౌలు గారు తిమోతికి రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయము 12వ వచనం చూసినట్లయితే, విశ్వాస సంబంధమైన మంచి పోరాటమును పోరాడుము అని చెప్తా ఉన్నారు. అదే రీతిగా మరొక వాక్య భాగాన్ని మనం పరిశీలించినట్లయితే, యోహాను భక్తుడు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 4వ వచనం చూసినట్లయితే, లోకమును జయించిన విజయము మన విశ్వాసమని చూస్తూ ఉన్నాం. అవును కదా? మరి ఏంటి ఈ వాక్యాలకు అర్థం ఏంటి ప్రియమైన దేవుని బిడ్డలారా? విశ్వాస సంబంధమైన మంచి పోరాటము పోరాటం అంటే ఏంటి? మరి లోకమును జయించిన విజయం మన విశ్వాసం అంటే ఏంటి అనే విషయాన్ని మనం ఈరోజు గమనిద్దాం. మనం చూసినట్లయితే నెపోలియన్ అనే వ్యక్తి యుద్ధానికి వెళ్ళినప్పుడు యుద్ధ భూమిని మొదటగా జాగ్రత్తగా పరిశీలిస్తాడు. జయించవలసిన ముఖ్యమైన భాగాన్ని గుర్తించగానే దాని మీదకి తన సైన్యమంతటిని, వనరులన్నిటినీ మోహరింపచేస్తాడు. ఆ క్రమంలో తన సేనలు ఎంత త్యాగం చేయవలసి వచ్చినా ఆయన వెనకాడేవాడు కాడు. అవును కదా? ఆత్మీయ యుద్ధములో విజయం సాధించేందుకు దేవుని సైనికులు కూడా అలానే సిద్ధంగా, అప్రమత్తంగా ఉండాలి. ఎక్కడ అడ్డంకి ఉందో కనుగొనాలి. దానిపైన ప్రార్థనను కేంద్రీకరించాలి. మనసు ఒప్పింపబడాలి. ప్రార్థనలో దేవుని వైపు చూడడం ద్వారా కనుగొన్న ప్రతి విధమైన అడ్డంకుల మీద ప్రార్థనతో గురిపెట్టాలి. మనకు తెలుసు ప్రియమైన దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథంలో దేవుడు తన భక్తులు ప్రార్థించినప్పుడు ఎన్ని అద్భుతాలు చేశాడు అనే విషయము. అవును కదా? ప్రార్థనలో అద్భుతాలు ఎన్నెన్నో మనం చూస్తూ ఉంటాం. అబ్రహాము సేవకుడు ప్రార్థించినప్పుడు రిబ్కా కనిపించింది. యాకోబు భక్తుడు ప్రార్థనలో పోరాడినప్పుడు 20 సుదీర్ఘ సంవత్సరాలుగా ప్రతీకార జ్వాలలతో రగిలిపోయిన ఏశావు మనసు అద్భుతంగా మారిపోయింది. మోషే ప్రార్థనలో దేవుడికి మొరపెట్టినప్పుడు యుద్ధములో అమాలేకీయులు ఓడిపోయారు. యెహోషువ ప్రార్థించినప్పుడు ఆకాను పాపము కనుగొనబడింది. హన్నా ప్రార్థించినప్పుడు సమూయేలు జన్మించాడు. దావీదు ప్రార్థించినప్పుడు దావీదు అంతాన్ని ఆశించిన అహీతోపెలు ఉరేసుకొని చచ్చిపోయాడు. ఆషా ప్రార్థించినప్పుడు యుద్ధములో విజయధ్వజాన్ని ఎగరవేశాడు. యెహోషువ ప్రార్థించినప్పుడు దేవుడు అతని శత్రువులను శవాలుగా మార్చివేశాడు. యెషయా ప్రార్థించినప్పుడు దర్శనము బయలుపరచబడింది. దానియేలు ప్రార్థించినప్పుడు సింహపు నోళ్లే మూతబడ్డాయి. దానియేలు మళ్ళీ ప్రార్థించినప్పుడు అంత్య దినాలకు సంబంధించిన 70 వారముల మర్మము బయలుపరచబడింది. ఎజ్రా ప్రార్థించినప్పుడు దేవుడు జవాబిచ్చాడు. నెహెమ్యా ప్రార్థించినప్పుడు రాజు మనసు క్షణంలో మెత్తబడింది.
ఏలియా ప్రార్థించినప్పుడు ఆకాశము నుండి అగ్ని దిగివచ్చింది. ఎలీషా ప్రార్థించినప్పుడు యోర్దాను నది రెండుగా విడిపోయింది. సంఘము ప్రార్థించినప్పుడు దేవదూత పేతుర్ని చెరసాల నుండి బయటకు తీసుకుని వచ్చింది. ఆహా, ప్రార్థనా ఆయుధము దుష్టశక్తులపై విజయాన్ని ఇస్తుంది కదా. దేవుడి శక్తిని విడుదల చేస్తుంది కదా. అగ్ని దిగివస్తుంది, వర్షాన్ని కురిపిస్తుంది, జీవాన్ని తెస్తుంది, దేవుణ్ణి తెస్తుంది. ప్రార్థనా శక్తి సాధించలేనిది ఏదీ లేదండి. దేవుడితో ఖచ్చితంగా ఉండడానికి ధైర్యం చేయాలి మనం. దేవుడి వాగ్దానాలను గట్టిగా పట్టుకోవాలి. విశ్వాసముతో జవాబు వచ్చే వరకు పట్టుదలతో ప్రార్థించాలి. అప్పుడు మనము కల్వరి ద్వారానే మాత్రమే మనకి విజయము ప్రాప్తిస్తుంది. అందుకే కదా ఈ వాక్య భాగం మనం చదువుకున్నాం. విశ్వాస సంబంధమైన మంచి పోరాటమును పోరాడము, లోకమును జయించిన విజయం మన విశ్వాసమని చూస్తూ ఉన్నాం ప్రియమైన దేవుని బిడ్డలారా. మరి ఆనాడు భక్తులు ప్రార్థించి పొందుకున్న ప్రతి విజయాన్ని ఈరోజు మన జీవితంలో కూడా ఆ ప్రార్థనా పోరాటం ద్వారా, యుద్ధము ద్వారా మనము చేసి మన జీవితంలో ఎదుర్కొంటున్న ప్రతి ఓటమి మీద విజయాన్ని సాధిద్దామా? దేవుడు అలాంటి కృప నాకును మీకును కూడా అనుగ్రహించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.